దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట పదిహేను అధ్యాయం పదమూడవ వచనం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. చూడండి, దేవాది దేవుని యందు మీరు భయభక్తులు కలిగి జీవించే వారిగా ఉన్నట్టయితే ఆయన మీ కొరకు ఎన్నెన్నో మేలులను సిద్ధపరిచి ఉంచారు. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు చెడుతనాన్ని అసహించుకుంటారు. అంతేకాదు, ఆ చెడుతనము నుండి తొలగిపోతారు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట ద్వారా వినయముగా ఉండగలుగుతారు. ఆ వినయము వలన మీకు ఐశ్వర్యము, ఘనత, జీవము కలుగుతుంది. కనుక పిన్నలనేమి పెద్దలనేమి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారందరినీ దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఉదయకాల సమయంలోని ఆశీర్వాదములు వారికి అనుగ్రహించండి. మంచి ఆరోగ్యాన్ని వారికి ఇవ్వండి. నెమ్మది, శాంతి, సమాధానం వారికి ఇవ్వండి. వారు తండ్రి నేను ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులన్నిటినీ సమాధానకరంగా మార్చండి. నీ ధైర్యము, నీ శక్తి, నీ బలము, నీ జ్ఞానము వారికి దయచేయండి ప్రభ. అయ్యా తండ్రి, ప్రతి శోధన నుంచి వారిని తప్పించండి. ప్రతి అపవాది సాతానంధకార క్రియల నుంచి వారిని విడిపించండి. అయ్యా, నీ బిడ్డలు నీ తట్టు తిరిగి ఏదైతే ప్రార్థిస్తున్నారో అది వారికి దొరుకునుగాక తండ్రి. ఈ దినము పగలు రాత్రి వారికి, వారి కుటుంబానికి, వారి సమస్తానికి మీరు తోడయుండి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.